ఓకే.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం ఏదైతే బీసీలకు ఇచ్చినటువంటి హామీ ఉన్నదో, స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ప్రకటించిర్రో ఆ యొక్క డిక్లరేషన్ను తెలంగాణలో అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఆ యొక్క డిక్లరేషన్ను అమలు చేయకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు మేము వెళ్తామంటే తెలంగాణలో బీసీలకు రాజ్యాన్ని ఏలేటువంటి ఎవరైతే అధికార పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళ యొక్క సామాజిక వర్గం శత్రువుగా ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.
నా పేరు రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు. నేడు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి రాజారామన్నకు, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీనివాస్ గౌడ్ అన్నకు మరియు అందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలుపుకుంటూ 7వ తారీఖు నాడు తలపెట్టబోయే కార్యక్రమానికి మా బీసీ విద్యార్థి యువజన సంఘం తరఫున సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. అదేవిధంగా ఒకటే చిన్నది ఒకటే నిమిషం మాట్లాడుతున్నా, ఎవరైతే ఇవాళ బీసీలు వాళ్ళ బ్రతుకులు బాగుపడే సందర్భం వచ్చింది. ఎందుకంటే మనం చూస్తున్నాం ఇవాళ తండాలని గ్రామ పంచాయతీలుగా చేసిర్రు, ఇవాళ ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ జరుగుతున్నది. అంటే మనకంటే తక్కువ జనాభా ఉన్న వాళ్ళు కూడా పోరాటం చేసి వాళ్ళ హక్కులు సాధించుకుంటున్నారు. కాబట్టి టీవీల ముందు కూర్చొని ఎవరైతే బీసీలు, బీసీ నాయకులు, చదువుకున్న వాళ్ళు, బుద్ధిజీవులు, బీసీలు అందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కనుక నోరు విప్పకపోతే మన జీవితాలు ఆగమైతాయని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక ఇంకొక అంశం చివరికి ఏంటంటే, ఎవరి విధానంలో వాళ్ళు పోరాటాలు చేయండి, తప్పులేదు. ప్రభుత్వానికి మద్దతుగా కొందరు చేయండి, ప్రతిపక్షాలతో కొందరు చేయండి, తప్పులేదు. మన అందరి గమ్యం ఏంటంటే బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు పెట్టాలి. రేపు స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్లు ప్రకటించిన తర్వాతే ఎన్నికలు జరపాలి. లేదంటే ఇక మరి 60% ఉన్నావా 50% ఉన్నావా మన దమ్ము ఎంత ఉందో చూపించాలి. కాబట్టి టీవీలు చూడడం బంద్ చేసి ఆలోచన చేయమని చెప్పి బీసీ బుద్ధిజీవులందరికీ మా విద్యార్థి యువజన సంఘం తరపున విజ్ఞప్తి చేస్తూ 7వ తారీఖు నాడు జరగబోయే కార్యక్రమానికి మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. జై బీసీ, జై జై బీసీ.
దయచేసి మీడియా మిత్రులందరూ కూడా 7th రోజు ఆల్ ఇండియా స్థాయిలో మా students union, OBC students union, BC సంఘాలు అవన్నీ కూడా ఢిల్లీలో 7, 8 తారీఖు ఇదే కార్యక్రమం పైన అక్కడ ధర్నా నిర్వహిస్తున్నారు కనుక ఇదే డిమాండ్ పైన ఒకే రాష్ట్రం నుంచి ఇన్ని సంఘాలు ఒక ఢిల్లీలో, ఒక హైదరాబాద్లో అంటే కాదు. మీరు 10th పెట్టుకుంటే మేము కూడా ఢిల్లీ నుంచి ఇక్కడ రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఇప్పుడే ఆ నాయకులందరూ ఫోన్ చేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. వివిధ సంఘాల నాయకులు రాజారామ్ యాదవ్ గారిని నాకు కూడా ఫోన్ చేసి 10 రోజులు పెట్టుకోండి, మేము 7th 8th ఢిల్లీలో ఉంటాం, 9th రోజు మళ్ళా హైదరాబాద్కి వస్తాం, 10th రోజు అయితే అందరం కలిసి పెద్ద ఎత్తున నిర్వహించుకుంటామని చెప్పి ఢిల్లీలో జరుపుతున్నటువంటి బీసీ సంఘ నాయకులందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది కనుక ఈ వేదిక అందరూ ఇప్పుడు డిస్కస్ చేసి మనం 10 తారీఖు రోజు పెద్ద ఎత్తున 10th రోజు ఆగస్టు 10th రోజు పెద్ద ఎత్తున ఇందిరాపార్క్ దగ్గర ధర్నా నిర్వహిద్దాం. మరి 7th రోజు మనం అందరం ఢిల్లీలో పోయే వాళ్ళందరూ కూడా ఢిల్లీలో 7th 8th ఢిల్లీలో కూడా అటెండ్ అయ్యి 9th రోజు వచ్చి 10th రోజు పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించుకుంటామని చెప్పి కూడా సంఘ నాయకులు పెద్దలందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. కనుక 10th రోజు 10వ తారీఖు నాడు ఉదయం 10 గంటలకు, 10 తారీఖు నాడు ఉదయం 10 గంటలకు ఇందిరా పార్క్ దగ్గర జరగబోయేటువంటి సత్యాగ్రహ దీక్షకు రాష్ట్రంలోని నలుమూలల నుంచి గ్రామీణ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ముఖ్యులందరూ కూడా నాయకులందరూ కూడా పాల్గొనాలి. అదే రోజు తదుపరి కార్యక్రమాన్ని గ్రామ స్థాయిలో ఎప్పుడు స్టార్ట్ చేయాలి, మండల స్థాయిలో ఎప్పుడు స్టార్ట్ చేయాలి, కాన్స్టిట్యున్సీ స్థాయిలో ఎప్పుడు స్టార్ట్ చేయాలి, జిల్లా స్థాయిలో ఎప్పుడు స్టార్ట్ చేయాలి అనే దానిపైన ఈ 4 అంచెల ప్రోగ్రామ్ని 5 అంచెలలో ఒకటి స్టేట్ సెంట్రల్ హైదరాబాద్ అయిపోయిన తర్వాత మిగతా 5 అంచెల ప్రోగ్రాంలో 4 విడతలు 4 స్టేజ్లు అనేటివి ఆ రోజు 10th రోజు ప్రకటిస్తాం. కనుక మరి ఆ సంఘాలను కూడా మనం గౌరవించాలి. మన గురించే ఈ ఆ డిమాండ్ గురించే ఢిల్లీలో ఈ సంఘాలు ధర్నా చేస్తున్నాయి కనుక మరి ముఖ్యులు అందరూ అక్కడ పోవాల్సి వస్తున్న కార్యక్రమం ఉంటుంది కనుక మరి వారి విజ్ఞప్తి మేరకు 10 తారీఖు నాడు ఇందిరాపార్క్ దగ్గర సత్యాగ్రహ దీక్షను ప్రారంభిస్తాం. అందరూ కూడా రావాలని చెప్పి మీడియా ప్రతినిధులందరూ కూడా సహకరించాలని చెప్పి దయచేసి, ఎందుకంటే చాలా మీడియాలలో జనాభా ప్రాతిపదికనే చూస్తారు. ఏదైనా కూడా చూసేది టీవీలు పేపర్లు చదివేది కూడా జనాభా ప్రాతిపదికన అందరూ చదువుతారు. మరి ఆయా వర్గాల వాళ్ళు మా పోరాటం వస్తలేదేంది, మా చూయిస్తలేరేంది, అరే సోషల్ మీడియాలో ఇంత బ్రహ్మాండంగా వస్తుంది, సోషల్ మీడియాలో ఇంత బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది, మరి చిన్నది ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడితే దాన్ని టీవీలో చూపిస్తున్నారు. ఇంత పెద్ద నాయకులు, ఇంత సంఖ్య, ఇన్ని కోట్ల జనాభా సంఖ్య గల ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నాయకుల కార్యక్రమం ఎందుకు వస్తలేదని కూడా బాధపడుతూ ఉన్నారు, ఎందుకు వస్తలేదని కూడా ఆవేదన చెందుతూ ఉన్నారు. కనుక మరి దయచేసి మంచిగా ప్రసారం చేసే మీడియా వాళ్ళ యొక్క కార్యక్రమాలను కూడా సోషల్ మీడియా ద్వారా ఎవరైతే లైవ్ ఇచ్చి ఎవరైతే మంచిగా పేపర్లు ఇచ్చి ఇస్తారో మన ఈ సంఘ నాయకులు ఈ వర్గాలు కూడా సోషల్ మీడియాలో అవి పోస్ట్ వారు రాసిన పోస్టులు కానీ వారు రాసిన వీడియోలు కానీ పోస్ట్ చేసి ఇగో మన జాతి గురించి నిస్వార్థంగా వీళ్ళు సహకరిస్తున్నారని చెప్పి కూడా ఈ జనానికి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి మరి మీడియా కూడా ఒక సామాజిక అంశం కనుక పెద్ద మనసుతో మీరు పూర్తిగా సహకరించాలి. ఇది ఎవరికి వ్యతిరేకం కాదు. సహకరించిన వ్యక్తుల వెంబడి ఈ జాతి ఉంటుందని చెప్పని మీ అందరు కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ.
ఈ బీసీ హక్కుల మీద పోరాటం చేస్తున్న తమ్ముడు ఒక పాట రూపంలో పాట పాడతాడు, ముగిస్తాం, అయిపోతుంది ప్రెస్ మీట్.
లొడంగి ఒక నిమిషం, లొడంగి గోవర్ధన్ గారు అడ్వకేట్ జేఏసీ ఒక నిమిషం మాట.
ఈరోజు ఒక చారిత్రాత్మకమైన రోజు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమము విద్యార్థి లోకం నడిపిన రాజారాం గారు ఈ వేదిక మీద ఉండడం, మొత్తం మిలియన్ మార్చ్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరినీ తన ఉద్యోగాలనే పక్కకు పెట్టి మా తెలంగాణ ఇస్తేనే, తెలంగాణ ఇస్తేనే మేము ఉద్యోగాలు చేరుతామని ఉద్యమం నడిపిన పెద్దలు శ్రీనివాస గౌడు ఈ వేదిక మీద ఉండడం, మొత్తం రాష్ట్రంలో అడ్వకేట్లు కూడా మొత్తం అడ్వకేట్లు చేసి కలిసి తెలంగాణ ఉద్యమం మాకు ఏ కేసులు పెట్టినా లే కానీ కోర్టు అనే ఆంధ్ర జడ్జీలను కూడా బయటకు పొమ్మని చెప్పి గద్దాయించి కేసులు ఎరికిన అందరినీ కూడా చేసి అడ్వకేట్లు ఈ వేదిక మీద ఉండడం, యూనివర్సిటీ నుంచి అన్ని యూనివర్సిటీ నుంచి విద్యార్థి లోకమంతా ఈ వేదిక మీద ఉండడం ఒక చారిత్రాత్మకమైన రోజు. ఈ సందర్భం ఒకటే చెప్తున్నాము, రేపు కాక ఈ ఉద్యమము మరో మిలియన్ మార్చ్ లాగా ఈ సత్యాగ్రహ దీక్ష జరగబోతుంది. కాబట్టి ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేయకపోతే మాత్రం రాష్ట్రానికి జరిగే ఏ ఆందోళనకైనా బాధ్యత వహించాలని డిమాండ్ చేస్తూ నేను ముగిస్తున్నాను.
నా పేరు Kiran Kumar, All India OBC Students Association ప్రస్తుతానికి నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నాను సెంట్రల్ యూనివర్సిటీ నుంచి. ఇందాక మేము కూడా అందరూ అనుకునే వాళ్ళం, మా స్టేట్ కమిటీ ఇక్కడ ఉండి 7వ తారీఖు స్టేట్ కమిటీ ఇక్కడ ఉండి అక్కడ నేషనల్ కమిటీ అక్కడ మీటింగ్ చేసుకుందాం అనుకున్నాం. మళ్ళీ ఇప్పుడే అన్న చెప్పాడు, మళ్ళీ 9th 10th postpone అయింది కాబట్టి మేము కూడా స్టేట్ కమిటీ అందరు కూడా అక్కడికి వెళ్ళి ఆల్ ఇండియా స్థాయిలో 7వ తారీఖు మండల్ దివాస్గా దేశవ్యాప్తంగా సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి ఆ రోజే సమగ్ర కులగణన చేయాలనేసి ఈ 50% సీలింగ్ ఏదైతే ఉందో ఆ 50% సీలింగ్ ఎడ్యుకేషనల్ ఎంప్లాయ్మెంట్కి, అలాగే ఈ స్థానిక సంస్థలు కూడా ఆ 50% సీలింగ్ ట్రిపుల్ టెస్ట్ని, ఆ ట్రిపుల్ టెస్ట్లో ఈ 50% సీలింగ్ ఉంది కాబట్టి దాన్ని బ్రేక్ చేయాలనేసి 50% సీలింగ్ని, దాంతోపాటు మిగతా స్టూడెంట్స్ ఇష్యూస్ మీద కూడా ఈ దేశవ్యాప్తంగా అక్కడ జరగడం ఆల్ ఇండియా ఓబీసీ అక్కడ ఉన్న కాన్స్టిట్యూషన్ క్లబ్లో జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ 10th తారీఖు ఇక్కడ పాల్గొంటాం.
ఇప్పుడు లింగం శాలివాహన ఒకటే నిమిషం మాట్లాడు. ఓయూ జేఏసీ నాయకులు లింగం శాలివాహన.
ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు లింగం, ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ అధ్యక్షుడిని. మరి అయితే కామారెడ్డి డిక్లరేషన్ చేసిన తర్వాత సమగ్ర కులగణన చేసిన తర్వాతనే మరి స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ పెంచి అటు తర్వాతనే మేము లోకల్ బాడీ ఎలక్షన్లు పెడతామని చెప్పారు. కానీ ఢిల్లీలో లోక్సభలో మాత్రం రాహుల్ గాంధీ గారు మరి రాజ్యాంగాన్ని చూపిస్తూ కులగణన చేయాలి, ఈ దేశంలో ఎంతమంది ప్రజలు ఏ వర్గాలకు చెందిన వారు ఉన్నారో ఆ వర్గాలకు అంత శాతం రిజర్వేషన్ దక్కాలని చెప్పి ఆడ చెప్తాడు. ఆయన శిష్యుడేమో ఇక్కడ మరి వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని తుంగలో దొక్కుతాడు. ఈ కాంగ్రెస్ పార్టీ ద్వంద్వ నీతిని ప్రదర్శిస్తూ ఉన్నది. అదేవిధంగా మరి ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు ఉన్నారు, ఇక్కడ బీసీ వర్గాలకు చెందిన వాళ్ళు మంత్రులు, ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు. వాళ్ళెవరు ఈ సమగ్ర కులగణన మీద ఎవరు కూడా కనీసం రెస్పాండ్ కావట్లేరు. మేము ఈ విధానాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరి ఈ గాడిద పళ్ళు దొంగతురా మంత్రులు వీళ్ళంతా అని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కనుక రేపు ఈ స్థానిక సంస్థలలో మరి ఎలక్షన్లకు పోతే కనుక రిజర్వేషన్ పెంచకుండా సమగ్ర కులగణన చేయకుండా పోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మేము అడ్డుకుంటాం. అదేవిధంగా గ్రామ గ్రామాన జిల్లాలు మొత్తం తిరిగి ప్రతి బీసీలనే బీసీ సంఘాన్ని ఏకం చేసి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా బలమైన ఉద్యమాన్ని నిర్మించి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కొట్లాడతాం. కాంగ్రెస్ పార్టీకి గడ్డు పరిస్థితులు ఎదురయ్యేటటువంటి రోజులు ఉన్నాయి. అదేవిధంగా రేపు జరగబోయేటటువంటి 10వ తారీఖు మీటింగ్కి మరి అన్ని యూనివర్సిటీల నుంచి విద్యార్థులను, విద్యార్థి సంఘాలను ఏకం చేసి ఆ సత్యాగ్రహ దీక్షకి మేము సంపూర్ణ మద్దతును ప్రకటిస్తా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షులు మరి రాజారామన్న గారికి కృతజ్ఞతలు.
ఒక పాట. హలో, పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఒక చిన్న రిక్వెస్ట్ అన్న, బీసీల హక్కుల మీద ఒక చిన్న పాట. రైట్.
వర్ధిల్లాలి.
హలో. ఉద్యమాలకు ఊపిరి పాసుడే త్యాగమే మావంతా. అరే ఉద్యమాలకు ఊపిరి పాసుడే త్యాగమే మావంతా. మా ఓట్లతోని గెలిసి దోపిడి పాలన చేసుడే మీవంతా. అరే రణం రణముకు పోరు రాజేసి బలిదానమిచ్చుడే మావంతా. అధికార దాహంతో అన్ని మరసి కుట్ర చేసుడే మీవంతా. నిజం మాట్లాడితే నిర్బంధమా, జనం కొరకే కొట్లాడితే వెలివేతలా. పదవులిచ్చే కాడ మీ సుట్ట పొల్లా, పోరాడి సచ్చే కాడ మా బీసీ ప్రజల తెలంగాణలో. ఇలా 6 నెలలకే బీసీ బిల్లు పెడతా, చట్టసభల్లో బీసీ బిల్లు పెట్టి స్థానిక ఎలక్షన్లకు ముందుకోతని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 8 నెలలు గడుస్తున్నా మా బీసీల కూడా ఎందుకు పట్టించుకోవట్లేదని చెప్పి బీసీల ఆవేదన, బీసీల కుల వృత్తులు అడుగుతున్నా ఇవాళ ఈ ప్రభుత్వాన్ని. అరే బీసీ మన రాజ్యం వచ్చే రోజు ఎన్నడో, అరే బీసీ మన బతుకు మారే రోజు ఎన్నడో, అరే బీసీ మన వాళ్ళు ఎప్పుడొక్కటైతారో, అరే బీసీ మనలో బాట ఎప్పుడొస్తదో. కులాల రొంపిలో మనల మనమే కొట్టుకుంటే అగ్రవర్ణాల రాజకీయం ఏలబట్టే బీసీ మన రాజ్యం వచ్చే రోజు ఎన్నడో, అరే బీసీ మన బాధ తీరే రోజు ఎన్నడో. నడుముకు మోకు గట్టి తాడి సెట్టు కెగబాకే మోకు ముత్తాడు అడిగే మా వాటేదని, మురికి బట్టలన్నీ మల్లె పువ్వుగా చేసే ఉతికే సాకిరేవు అడిగే మా వాటేదని, మున్నూరు కాపులు పెరిగ ముదిరాజులు గుండ్ల బెస్తలు అడిగే మా వాటేదని, బీసీ మన రాజ్యం వచ్చే రోజు ఎన్నడో, అరే బీసీ మన బతుకు మారే రోజు ఎన్నడో. చేనేత మగ్గం జీవితాధారం, ఏదంటూ అడిగే జీవనాధారం, స్వర్ణకారుల అందాల హారం, అతుకుల బతుకులయ్యి ఆగమైన తీరం, కమ్మరి సమ్మెట కుమ్మరి రత్నము వడ్రంగి బాడిసే మంగలి కత్తి అడిగే బీసీ మన రాజ్యం వచ్చే రోజు ఎన్నడో, అరే బీసీ మన బతుకు మారే రోజు ఎన్నడో. జెండాలు పట్టే కాడ మనమే ముందు ఉంటున్నాం, దండాలు పెట్టే కాడ మనలే ముందు దోస్తున్నారు, విభజించి పాలించి మనల తెర్లు చేస్తున్నారు, అధికార పదవులన్నీ వాళ్ళే అనుభవిస్తున్నారు. మేమెంత మాకంత వాటా సాధిద్దామంటూ బీసీలు ఐక్యమై రాజ్యం పాలించాలి, బీసీ మన రాజ్యాన్ని ఏలుకోవాలి, అరే బీసీ మన పరిపాలన నెలకొల్పాలి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న మన శ్రీనివాస్ గౌడ్ అన్న గారికి, అలాగే రాజారాం యాదవ్ అన్న గారికి, మీ యొక్క పోరాటం నా పాట రూపంలో, మీ మాటలు నా పాట రూపంలో ఈ యొక్క సమాజాన్ని జాగృతం చేసే దిశగా కొనసాగుతుందని చెప్పి సెలవు తీసుకుంటాను. Thank you very much.